ప్లస్ చెప్తున్నాడు వివరంగా, అన్న మీకు కుల సమీకరణాల కారణంగా మీకు సీట్ ఇవ్వలేకపోయా, మీ పెర్ఫార్మెన్స్ సంబంధించి ప్రాబ్లం ఏం లేదు, మీరు గెలిపించుకురండి, మిమ్మల్ని నేను చూసుకుంటా, మీకు ఎమ్మెల్సీ ఇస్తాను ఇట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
లేదు కొంతమందిది నీ పెర్ఫార్మెన్సే బాగాలేదు నా రిపోర్ట్ల కారణంగా అంటే మళ్ళీ చెక్ చేయండి అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చెక్ చేసి బాగాలేదన్న వాళ్ళు ఉన్నారు, బాగుపడ్డోళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ పిల్లి సుభాష్ చంద్రబోసు వాళ్ళ పెర్ఫార్మెన్స్ అన్నప్పుడు మళ్ళీ పెర్ఫార్మెన్స్ చెక్ చేయమన్నాడు, మళ్ళీ చెక్ చేస్తే వాళ్ళ అబ్బాయి గెలుస్తాడు అనిపిస్తే వాళ్ళ అబ్బాయికి ఇచ్చారు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అదే మిగతా చోట్ల మీ పెర్ఫార్మెన్స్ రెండోసారి కూడా క్రాస్ చెక్ చేయి. ఇప్పుడు అతని పేరేంటి, జ్యోతుల చిట్టబ్బాయి చంటిబాబు, అతను నా పెర్ఫార్మెన్స్ ఇంకోసారి చెక్ చేయించండి అన్నాడు, మళ్ళీ సర్వే పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్. నే ఆహ్, జ్యోతుల చంటిబాబు, చంటిబాబు. హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఇట్లా మళ్ళీ సర్వే చేయించండి అని అడిగిన వాళ్ళకి చేపిస్తున్నాడు మళ్ళీ.
హుహు.
ఆ రెండోసారి కూడా చేశాక ఒకటే లెక్కండి, ఇతను ఆ సర్వే సంస్థలు నమ్ముతున్నాడు, నీట ముంచినా పాల ముంచినా వాళ్ళదే వారం.
హ్మ్. ఫైనల్‌గా ఒక విషయం లిస్టుల విషయంలో ఫైర్ బ్రాండ్‌లకి ఇంకా అవకాశాలు దక్కలేదు. లైక్ కొడాలి నాని గాని, రోజా గారు గాని మొదటి నుంచే ఉంది వీళ్ళకి కూడా సీట్లు ఇవ్వరని. కావాలని లేట్ చేస్తున్నారా? ఎందుకంటే ఇప్పుడు నిన్న చిత్తూరు దాంట్లో ఒక రకంగా నగరది కూడా వచ్చేయాలి. ప్రకటించలేదు అంటే కొన్ని డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఒక టెన్ టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. అటువంటి ఊహించని విపత్కర పరిస్థితి ఏమైనా ఎదుర్కొంటారా? లేదంటే కావాలనే ఆపారా?
నాకు తెలిసి ఇంకొక లిస్టు ఆ పది మందితోనేమో వచ్చి ఆగిపోతుంది.
హ్మ్.
అంటే ఇవి వరకు ట్రాన్స్ఫర్సు ఇవి అక్కడితో క్లోజ్, మిగతా వాళ్ళ యథాతథంగా ఉంచుతున్నట్టు.
హ్మ్. అవును. ఆ! ఓకే.